హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ హెచ్ఆర్. నేను బాగున్నాను, మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ఇప్పుడు మనం అమరావతి సీడ్ యాక్సెస్ రోడ్లో ప్రయాణిస్తున్నామండి. ఇది కరకట్ట మంతెన సత్యనారాయణ గారి ఆశ్రమం దగ్గర నుంచి అమరావతిలోకి కనెక్ట్ చేయబడి ఉంది. అలాగే రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడే రాజధాని నిర్మాణం ప్రారంభించి భవిష్యత్ అవసరాలు దృష్టిలో పెట్టుకుని విశాలమైన రోడ్లు వేయాలని అమరావతిలో నిర్ణయించారు. సీడ్ యాక్సెస్ రోడ్ నిర్మాణానికి ప్రభుత్వం అప్పుడే రూపకల్పన చేసి ఎనభై శాతం పనులు పూర్తి చేసిందండి. ఆ తర్వాత అధికారం కోల్పోయిన తర్వాత ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉన్నట్లు దీని పరిస్థితి మారింది. ఐదేళ్ల తర్వాత మళ్ళీ బాధ్యతను చేపట్టిన చంద్రబాబు గారు అమరావతి పనులు పరిగెత్తించడంలో ముందున్నారు. ఈ సీడ్ యాక్సెస్ రోడ్డు పెండింగ్ పనులు, అలాగే కరకట్ట రోడ్డు నిర్మాణం విస్తరణ పనులు భూసేకరణ చేయడానికి పూర్తి సన్నాహాలు చేశారండి. ఇప్పుడు అదే పనిలో రాజధాని రోడ్లు కనెక్టివిటీ, అలాగే కరకట్ట విస్తరణ కోసం రైతులతో సిఆర్డిఏ అధికారులు చర్చలు జరిపారు. రాజధాని అమరావతిలో రహదారుల అనుసంధానం అత్యంత కీలకం కాబట్టి ఈ సీడ్ యాక్సెస్ రోడ్డుని ఇప్పుడు ఉన్న ప్రభుత్వం త్వరితగతిన పూర్తి చేసేందుకు సన్నాహాలు కూడా చేస్తుంది.
ఇలా కరకట్ట నుంచి కనెక్ట్ చేయబడిన సీడ్ యాక్సెస్ రోడ్డు వెంట వెళ్తే అసెంబ్లీ కానీ, ఎమ్మెల్సీ భవనాలు కానీ, ఎమ్మెల్యే భవనాలు కానీ, అలాగే ఐఏఎస్ ఐపీఎస్ అధికారుల భవనాలు కానీ, హైకోర్టు, ఇలా చాలా మనకు కనెక్టివిటీ చేయబడి ఉన్నాయి. అందుకే అందుకోసమే ఈ రోడ్డుని ఇంత విశాలంగా నిర్మించారండి. భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకుని telugu desam party అప్పుడున్న అవసరాలను దృష్టిలో పెట్టుకుని ఇలా చాలా విశాలంగా ఈ రోడ్లను ఏర్పాటు చేసింది. అదిగోనండి మీకు ఎదురుగా కనిపించేది ఇన్నర్ రింగ్ రోడ్డు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలోనే inner ring road, outer ring road వేయటానికి సన్నాహాలు చేశారు. ఇన్నర్ రింగ్ రోడ్డు చాలా వరకు వేశారండి. అయితే రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం అధికారం కోల్పోవడంతో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆ పనులు ఏవీ పూర్తి కాలేదు. ఎక్కడ వేసిన గొంగలి అక్కడ అలాగే ఉంది. ఇన్నర్ రోడ్డు పనులు కానీ, అవుటర్ రోడ్డు పనులు కానీ, అలాగే ఇక్కడ అమరావతి పనులు కానీ ఏమీ జరగలేదండి. ఇప్పుడు తెలుగుదేశం అధికారం రావడంతో పనులన్నీ ఊపందుకున్నాయి. ఢిల్లీలో ఇప్పుడు మీరు చూస్తున్న టయానికి ఢిల్లీలో inner ring road, outer ring road sanction అయిపోయి మనకు వార్తలు వస్తున్నాయి. ఇంకా ఇలా మనం ముందుకు వెళ్తే ఇది బాలాజీ టెంపుల్ అండి. తెలుగుదేశం హయాంలో పదకొండు ఎకరాల్లో శాంక్షన్ అయితే వైసీపీ వచ్చిన తర్వాత దీన్ని రెండు ఎకరాల్లో కట్టారు. ఇలా మనం కొంచెం ముందుకెళ్ళిన తర్వాత కరకట్ట తగులుతుందండి. ఈ యాక్సెస్ రోడ్డు స్టార్టింగ్ పాయింట్లోనే మంతెన సత్యనారాయణ గారి ఆశ్రమం ఉంటుంది. అక్కడి నుంచి మీకు కరకట్ట కూడా చూపిస్తానండి. ఈ కరకట్ట విస్తరణ పనులు కూడా త్వరలో ఈ గవర్నమెంట్ చేయబోతుంది. దానికోసం సిఆర్డిఏ వాళ్ళు కూడా రైతులతో మాట్లాడారు. త్వరలోనే దీని విస్తరణ పనులు కూడా మొదలవుతాయి. మీరైతే ఈ కరకట్ట విజువల్స్ కూడా ఒకసారి చూసేయండి.
ఈ కరకట్ట విస్తరణ పనులు కూడా చేపట్టడానికి సిద్ధంగా ఉన్నారండి. సిఆర్డిఏ ఇప్పటికే రైతులతో సంప్రదింపులు చేసింది. త్వరలోనే ఈ విస్తరణ పనులు కూడా చేపడతారు. చాలా చిన్నగా ఉంది చూశారు కదా కరకట్ట. దీనిని విస్తరించాల్సిన అవసరం ఎంతైనా ఉందండి. చూశారు కదండి ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంతేనండి ఈ వీడియో. కొత్త కొత్త వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం. ముందు చంద్రబాబు నాయుడు గారి ఇల్లు ఉంది, అది చూసి ఇంకా ముగించేద్దాం. Bye bye.